మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, దేవుడు ఎక్కువనే ఈ మాటలు తీసుకొని మనందరి హృదయాలు వెలిగించాలని ఆ మహానుభావుడు మన ఎద్దుకొచ్చున్నాడు కనుక మన హృదయాలు వెలిగించుకుందాము దేవుని పిల్లారా. మరి రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి సహోదరుని సహోదరిని చల్లగా కాపాడి ఊపిరి జీవాన్ని ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, చేమగలిగిన దేవుని పిల్లారా, ఏ మాటలు చేతైతే దేవుడు ఈరోజు మన హృదయాలు వెలిగించాలనుకున్నాడో ఆ మాటలను ఒక్కసారి మనం ధ్యానం చేద్దాం. చూడగలిగితే మొదటి తెస్సలోని పత్రిక 5వ అధ్యాయము 22వ వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లలు, చూద్దాం. ప్రతి విధమైన కీడునకు మీరు దూరముగా నుండుడి అన్నాడు. ప్రతి విధమైన కీడునకు, కీడు అంటే దేవుని పిల్లరా మనల్ని ఈడ్చుకొని వెళ్ళిపోయింది దేవుని పిల్లరా, మనల్ని ఒక అయస్కాంతం లాగా లాగేసేవి అవి. అవి ఏంటంటే కీడు అన్నాడు. మనం కూడా చూడండి, ఒకసారి పొలాల్లో కూడా పంట వేస్తుంటారు. పంట వేసినప్పుడు దేవుని పిల్లరా పక్కన వాళ్ళ చేనుకు కానీ తెగులు పడితే, మరి ఒకళ్ళ పొలానికి బాగా తెగులు వచ్చేసి ఇంకొక పొలం బాగుందనుకో, ఇతడు ఏం చేస్తాడంటే ఆ తెగులు ఈయన పొలంలోకి రాకుండా ఉండటానికి ఎమ్మటే మందేస్తాడు దేవుని పిల్లలు. ఎందుకు దీన్ని ఎమ్మటే అంటుకుంటుంది దీనికి అని చెప్పేసి, అతని పొలం పాడైంది కాక నా పొలం కూడా పాడైపోద్దని ఎమ్మటే మందు కొట్టుకొని ఆ చీడ అనేది ఇతని పొలంలోకి ఆ పురుగు రాకుండా కాపాడుకుంటాడు దేవుని పిల్లరా. దేవుడు కూడా ఇక్కడే చెప్తున్నాడు, ఒకడు కీడులో పడి వెళ్ళిపోతుంటే ఆ కీడులకు నువ్వు వెళ్ళమాకునైనా, దానికి నువ్వు దూరముగా ఉండు. ఎందుకు? అతడు ఏ పాపం చేసి కీడులోకి వెళ్ళిపోయాడో, ఎవరికి కీడు చేసి ఎవరిని బాధ పెట్టి కీడులోకి వెళ్ళిపోయాడో, అట్టి నువ్వు చేసి కీడులోకి వెళ్ళకుండా వాటికి నువ్వు దూరముగా ఉండు అని చెప్తున్నాడు దేవుని పిల్లల. కనుక మన జీవితాల్లో ఒక వ్యక్తి కీడులోకి వెళ్ళాడంటే అతను ఏం చేసి కీడులోకి వెళ్ళాడు జాగ్రత్త కలిగి ఆ కీడు నువ్వు చేసి వెళ్ళకుండా దాని నుంచి నువ్వు దూరముగా వెళ్ళిపోనైనా అని చెప్పాడు అనమాట. కనుక మన జీవితంలో కీడులో వెళ్ళిపోయే వారితో సావాసం చేసి కీడులోకి వెళ్ళకుండా, అట్టి క్రియలు మనం చేయకుండా మేలులో చేస్తూ నడిచేవారిగా ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, చేమగలిగిన మా పరలోకపు తండ్రినైనా, నీ కృప కలిగిన నామానికి వందనాలనైనా. కీడునకు మేము దూరముగా ఉండి నీ మేలులు పొందేవారుగా ఉండినట్లు కృపను గురించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.